శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఈ ఉగాది సంవత్సరం మీ అందరికీ భోగభాగ్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం panchanga sravanam గురించి తెలుసుకోబోతున్నాం. జనరల్గా ఉగాది రోజునే మనం panchanga sravanam చేస్తామండి. ఈ సంవత్సరం ముప్పై తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఉగాది వస్తుంది. ఉగాది పండగ జరుపుకుంటాం. ఈ పండగ రోజునే పంచాంగ శ్రవణము వినాలనే ఒక నానుడి. పంచాంగ శ్రవణం వల్ల, వినడం వల్ల, అలాగే చెప్పడం వల్ల ఏం ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనరల్గా ఇది బ్రహ్మ సృష్టి. బ్రహ్మ సృష్టించినప్పుడు సృష్టిని అసలు బ్రహ్మదేవుడు ఈ సృష్టిని చైత్రశుద్ధ పాడ్యమి నాడు మొదలుపెట్టాడని, ఆ సృష్టి నేటికి కూడా అవిచ్ఛిన్నంగా నిరంతరంగా కొనసాగుతూ ఉన్నది. కాబట్టే ప్రతి చైత్రశుద్ధ పాడ్యమి రాజు రోజుని ఉగాది పండగ జరుపుకుంటాం. అది మన సంప్రదాయం కూడా అయిపోయింది. అందుచేతనే ఉగాది రోజున వ్యాపారస్తులు వాళ్ళ దస్త్రములను దేవుడి దగ్గర పెట్టుట, అలాగే కొత్త కొత్త పనులు చేయుట, వ్యాపారాలు ప్రారంభించుట చేస్తూ ఉంటారు. ఈ రోజున అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే సంవత్సరం. అంతే అంతే కాకుండా సుఖమయంగా ఉండే సంవత్సరం కూడా ఇదే. అంతేకాకుండా పూజాది కార్యక్రమాలు జరిగిన అనంతరము పంచాంగ శ్రవణము ఒక దైవజ్ఞుడి చేత కానీ, జ్యోతిష పండితుల చేత కానీ, గ్రామ పురోహితుడి చేత కానీ ఈ పంచాంగ శ్రవణము చేయించాలి. ఇలా విన panchanga sravanam వినడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా panchangam అంటే ఏంటి? పంచ అంగములు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. ఈ ఐదు కూడా పంచాంగములు అంటాం. ముఖ్యంగా తిథి తిథి వలన సంపదలు పెరుగుతాయి, వారం వలన ఆయుష్ పెరుగుతుంది, అలాగే నక్షత్రం వలన పాప పరిహారం అవుతూ ఉంటుంది, యోగం వలన వ్యాధి నివారణ జరుగుతూ ఉంటుంది, కరణం వలన కార్యానుకూలత జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ విధంగా ఈ పంచాంగాలు మనం వింటాం విన్నామండి ఇప్పటివరకును. అంటే తిథి, వార, నక్షత్ర, యోగం. యోగం వలన వ్యా వ్యాధి నివారణ జరుగుతుంది జరుగుతుంది కరణం వలన కార్యానుకూలత కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మన panchangam గురించి తెలుసుకున్నాము. అసలు పంచాంగ శ్రవణం వలన వినడం వలన ఏం ఉపయోగాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ పంచాంగ శ్రవణం వినడం వల్ల జనరల్గా పంచాంగ శ్రవణం అనేది ఒక కన్యని, భూమిని, బంగారాన్ని, ఏనుగులు, గోవులు మొదలైనటువంటివన్నీ కూడా వెయ్యిటిని చొప్పున వెయ్యి వెయ్యి మంది కన్యలు, వెయ్యి భూములు అంటాం కదా, అట్లా అంత వెయ్యి చొప్పున ఉత్తమోత్తములుగా బ్రాహ్మణులకు దానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో అట్టి ఫలితము పంచాంగ శ్రవణం వినడం వలన వస్తుంది. కానీ మనం మిస్ కాకూడదు ఉండాయి. పెద్దలందరూ చెప్తుంటారు కదా మనకి పంచాంగ శ్రవణం. ఇంకా అంతేకాకుండా ఇంకా ఉంది ఆయుర్వృద్ధి, ఆయుష్ వృద్ధి అవుతుందిట ఆ పంచాంగ శ్రవణం వినడం వల్ల. అంతేకాకుండా పుత్ర పౌత్రాభివృద్ధి, ఆరోగ్యము, సౌభాగ్యము, సంపద, సర్వశుభములు అంటే కళ్యాణాలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఇంకా దుఃఖ దారిద్ర్యం తొలగిపోతుంటుండోయి. అదే అంతేకాకుండా వ్యాధులు హరించబడుతూ ఉంటాయి, సర్వశుభములు కలుగుతాయి. ఎంత అద్భుతంగా చూసారా పంచాంగ శ్రవణం. పెద్దలు చెప్తుంటే, దైవజ్ఞులు చెప్తుంటారు కాబట్టి టీవీల్లో మనం వింటూ ఉంటాం. అది వినడం వల్ల మన ఇప్పటివరకు మనకి ఎవరికి తెలియదు, ఏదో వింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ అది వినడం వల్ల వచ్చే ప్రయోజనం కూడా అద్భుతంగా చెప్పారు మనందరికీ. అంతేకాకుండా చెప్పేవాళ్ళు ఉంటారు సరా, పంచాంగ శ్రవణ అనర్గళంగా వేద పండితులు చెప్తుంటారు కదా, వాళ్ళకి ఎలా వాళ్ళకి ఏం ఫలితాలు వస్తాయి? పంచాంగ శ్రవణం చేసేవారికి అంటే గ్రహాలు వచ్చే ఫలితాలు, అంటే తొమ్మిది గ్రహాలు ఇచ్చే ఫలితాలు వాళ్ళకు ఉంటాయి. జనరల్గా సూర్యుడు శౌర్యముని ప్రసాదిస్తాడట, చంద్రుడు ఇంద్ర వైభోగాన్ని ప్రసాదిస్తాడట, కుజుడు శుభాలను చేకూరుస్తాడట చెప్పేవాళ్ళకి. పంచాంగ శ్రవణం మీకు చెప్పేవాళ్ళకి అనమాట. బుధుడు బుధుడు ఉన్నాడు కదా, బుద్ధి కుశలతను ఇస్తాడు. గురుడు గౌరవ మర్యాదలు పెంచుతూ ఉంటాడు. ఇంకా శుక్రుడు సర్వ సుఖములను పెంపొందిస్తూ ఉంటాడు. మరి శని ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. రాహు బాహుబలాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే కేతువు స్వజనులో అంటే జనుల మధ్యలో అధికులుగా చేస్తూ ఉంటాడు. ఎంత బాగుందండి చెప్పేవాళ్ళకి వినేవాళ్ళకి పంచాంగ శ్రవణం ఎంత అద్భుతంగా ఉంది చూసారా, గొప్ప. మరి నేను ఈ మ్యాటర్ కూడా ఇది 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 రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఒక మ్యాగజైన్లో, అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక మ్యాగజైన్లో ఈ నేను సేకరించి చెప్తుందనమాట. అసలు ఈ పంచాంగ శ్రవణం వల్ల అసలు ఏంటి, ఎప్పుడు ఎలా ఏం చేసుకోవాలి, ఈ ఈ సంవత్సరం ఎలా జరుగుతుంది శ్రవణం చెప్పడం అనమాట. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఉగాది మనకి వస్తుంది. ఉగాది పండుగని మనం జరుపుకుంటాం. అసలు ఈ ప్రభవాది నామ సంవత్సరాలు ఉంటాయి కదా, ప్రభవ విభవ అంటాం కదా, అలా అరవై సంవత్సరాల ముప్పై తొమ్మిదవ సంవత్సరం అనమాట. ఇది దీన్ని విశ్వావసునామ సంవత్సరం కూడా అంటూ ఉండయి. ఈ ఉగాది పండగని విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు సంవత్సరం అంటే ఆయన రాజు, ఆయన గంధర్వరాజు అంటాం. దానికి ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను, మీరు చూడండి. గంధర్వరాజు యొక్క ఆ సంవత్సరం మనకి స్టార్ట్ అవుతుంది. ఈ గంధర్వరాజు సంవత్సరంలోనే మనకి మ్యూజిక్ డైరెక్టర్స్కి వాళ్ళందరికీ చాలా బాగుండడము, పెళ్ళిళ్ళు అధిక బ్రహ్మాండంగా జరగడము, ఇవన్నీ చెప్పుకుందాం. వానలు అధికంగా పడడం జరుగుతూ ఉంటుంది. సరే, ఈ సంవత్సరానికి పేరు ఈ, అందుకని ఈ సంవత్సరానికి విశ్వావసునామ సంవత్సరం వచ్చింది. అసలు ఈ సంవత్సరం ఆదివారం రావడం వలన ఉగాది పండగ రాజు రవి అయ్యాడుండోయి.
సేనాధిపతి రవి, రాజు రవి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి కూడా రవి అయ్యాడు. ఈ సంవత్సరానికి మంత్రి చంద్రుడు అయ్యాడు. అలాగే సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీసా నీరసాధిపతి బుధుడు అయ్యారు. ఈ నవ ఈ నవనాయకుల్లో ఆరుగురికి పాపులు అయ్యారు, ఆరుగురు పాపులయ్యారు, మిగిలిన ముగ్గురు శుభులయ్యారన్నమాట. సూర్యుడు ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశించడం వలన ధనధాన్యాల యొక్క ధరలు విపరీతంగా పెరగబోతున్నాయి. ఎర్రని భూములు విశేషంగా పండబోతున్నాయి, రాణిస్తాయి కూడా. జ్యేష్ఠమాస శుద్ధ ద్వాదశి రోజున తొలకరి జల్లులు వర్షం కురవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరంలో. సరేనండి, విశ్వావసన సంవత్సరం యొక్క ఫలాలు ఫలితాలు ఎలా ఉండే తెలుసుకుందామా? ఈ సంవత్సరంలో బాగా వర్షాలు పడతాయి. కానీ ఒక కొన్ని సందర్భాలండి ప్రజలు దొంగతలు దొంగల చేత ప్రజలు దొంగల చేత పీడింపబడతారట. అలాగే ప్రజలు అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. పాలకులకు ఈ లోభత్వం చూపిస్తారు, పాలకులు లోభత్వం చూపిస్తుంటారు. ఆహార ధన ధాన్యాలు ధరలు పెరుగుతాయి. ఈ సంవత్సరం ఈతి బాధలు, దుర్భిక్షము, భయోత్సాహము, భయభ్రాంతులు అవ్వడము, భయోత్పాదము, భయభ్రాంతులుగా ఉండడం అన్నమాట. అలాగే రాజకీయ ఒడిదుడుకులు, మిత్రుల మధ్య వచ్చే కలహాలు, దేశాల మధ్య వచ్చే యుద్ధ వాతావరణం ఉంటాయట ఈ సంవత్సరం. అంతేకాకుండా గోధుమల యొక్క ధరలు, ఆహార ధాన్యాల ధరలు, నూనె ధరలు విపరీతంగా పెరగబోతున్నాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరం అద్భుతం. ఈ ధాన్యం అంటే ధాన్యం బాగా విపరీతంగా పండుతుందండి. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఎవరైతే ధాన్యాన్ని దానంగా ఇస్తారో, మనకి పండిన ధాన్యం ఉందనుకోండి, దానంగా ఎంత ఇస్తారో విశేషమైన పుణ్యఫలము అంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైనా సరే ధాన్యాన్ని ఒక సద్బ్రాహ్మడు కానీ, వేద పండితు వేద పండితుడు ఉంటాడు కదా, వేద పండితులు గారు కానీ ధాన్య దానం చేసడం వలన విశేషమైన పుణ్యఫలము సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంలో జన్మించిన వారు ఉంటారు, మధురమైన ఆహారాన్ని భుజిస్తూ, సద్గుణ సంపన్నులైనటువంటి కళత్రాన్ని పొందుతూ, సంతానాన్ని పొందుతూ, వాగ్ధాటి, సౌశీల్యము, సమన్వయము, ఉదార స్వభావము, ఉత్తమమైన నడవడిక, సహనము, ఓర్పు కలిగి ఉంటారట. ఇది నేను చెప్పడం కాదండి, ఇవన్నీ పంచాంగాల్లో నేను చూసినటువంటివి అనమాట. సరే, ఉన్నతమైన జీవనం కూడా కలిగి ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వాసం విశ్వాసం ఉంచమని చెప్తున్నారనమాట. ఈ విశ్వావసునామ సంవత్సరం మీద విశ్వాసం ఉంచితే ప్రజలు విలాసవంతమైన జీవితాన్ని కూడా బాగా గడుపుతారు. అంతేకాకుండా ప్రేమ వివాహాలు జరుగుతాయి. కళారంగం, సంగీతం, నృత్యము, అలాగే వాయిద్య కళాకారులకి మంచిగా బాగా కలిసి వచ్చే కాలము. సుఖదుఖాలని సమానంగా అనుభవిస్తారట. ఈ సంవత్సరము చైత్రమాసము నుండి సంవత్సరం చైత్రమాసం నుండి రాజకీయాల్లో కొద్దిగా కల్లోలాలు వస్తాయండి. ధన అంటే ధాన్యాదులు ధరలు పెరుగుతూ ఉంటాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవడం వలన పాలకుల మధ్య పరస్పర విరోధాలు, విభేదాలు, అలాగే ప్రజలు ప్రభుల వలన భయము వస్తాయి. అంతేకాకుండా అగ్ని బాధలు కూడా జరుగుతాయి. పశువులు పాలు తక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంది. పాడి పంటలు కూడా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. చోరాగ్ని బాధలు, రోగాలు ఉంటాయి. అంతేకాకుండా కొన్ని దేశాల్లో అధికార మార్పులు కూడా ఉండడము, రాజకీయ కల్లోలాలు జరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం. మంత్రి వలన, మంత్రి చంద్రుడు అయ్యాడు కదండి, అద్భుతంగా ఉంటుంది. ప్రజాభ్యుదయము, రాజకీయ అభ్యుదయము రెండు ఉంటాయి. ఈ సంవత్సరం చంద్రుని వలన వానలు అధికంగా పడతాయండి. పంటలు బాగా పండుతాయి. రైతుల యొక్క ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది అంటాం కదా, రైతులకి చాలా బాగుంటుంది. అలాగే ఆహార ధాన్యాల ఆహార అంటే ఆహార ధాన్యాల కొరత కూడా తీరుతుంది. బాగా పంటలు పండి ఆహార ధాన్యాల యొక్క కొరత తీరుతుంది. అలాగే పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి చంద్రుడి వలన. అలాగే ఇంకా చెప్పాలంటే కిరోసిన్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గుతాయట. అద్భుతంగా ఉంది కదా, ఆశ్చర్యంగా ఉంది. అంతేకాకుండా బంగారము, వెండి ధరలు మాత్రం బాగా పెరుగుతాయండి. ఈ సంవత్సరంలో ప్రజలు ఆకలి బాధలు పడడము, వర్షాలు కొన్ని కొన్ని సందర్భాలు తక్కువగా పడ్డము, యుద్ధ భయము, రవి వలన అనమాట యుద్ధ భయము, రాజకీయ ఒడిదుడుకులు, ఎర్రని ధాన్యాలు వృద్ధి కలగడం జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పులు ఉన్నాయి. అదొక అద్భుతం ఉంటాయి. ఈ సంవత్సరంలో అంటే విశ్వావసునామ సంవత్సరంలో నాలుగు మేజర్ గ్రహాల యొక్క మార్పులు అని జరుగుతుంటాయి. ముఖ్యంగా శనీశ్వరుడు. శనీశ్వరుడు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాడు కదా. ఈ సంవత్సరం ముప్పై తారీఖు నుంచే మారుతున్నాడు, ugadi నుంచే మారుతి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు ఆయన మారి ఆయన మీనరాశిలో ఉండడము మీకు అందరికీ తెలిసిందే. గురుడు మేజర్ గ్రహం అంటే వన్ ఇయర్కి ఒకసారి మారుతుంటాడు కదా ఆయన. ఆయన కూడా మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడు. వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మే పదిహేనో తారీఖు రావడము. రాహుకేతువులు, రాహు ఏమో కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి మే పద్దెనిమిదో తారీఖు రావడం వలన అన్ని రకాలుగా మంచి జరగడానికి, అన్ని అన్ని రాశుల వారికి మంచే జరగడానికి అవకాశాలు ఎక్కువ. సరేనండి, అది పక్క పెడితే ఈ సంవత్సరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా బాగా ఉంటారు. ఈ సంవత్సరంలోనే మనకి నది పుష్కరాలు వస్తున్నాయండి. సరస్వతి నది పుష్కరాలు కూడా వస్తున్నాయి. పదిహేను మే నుంచి ఇరవై ఆరు మే వరకు ఉంటాయి, మర్చిపోకండి సుమా. ఎందుకంటే ప్రజలందరూ సంకల్పపూర్వకంగా స్నానమాచరించి చాలా అదృష్టం అండి. సంవత్సరం మొత్తం అదృష్టం. అంటే ఈ సంవత్సరం కూడా మనకి అంటే అమ్మవారు సరస్వతి అమ్మవారి యొక్క రావడము, పుష్కరాలు రావడము, రావడం వల్ల సంకల్పపూర్వకంగా స్నానం చేయడము, జపాలు, దానము, తర్పణాలు, పిండ ప్రదానాలు చేయడం వలన పితృదేవతలు సంతోషించి సంతృప్తి చెంది వంశవృద్ధిని కలుగజేస్తారట. అంత అద్భుతం అండి. అలాగే ఋగ్వేదంలో సరస్వతీదేవిని జ్ఞాన సరస్వతిగా, జ్ఞానాన్ని ప్రసాదించే శక్తి స్వరూపిణిగా దేవత మనగా విశ్వసిస్తూ ఉంటారు మన వాళ్ళందరూ కూడా. సో ఈ విధంగా చాలా అద్భుతం అండి. ఋగ్వేదంలో సరస్వతి దేవి గురించి అద్భుతంగా చెప్పారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి నాలుగు గ్రహాలు మారడము వలన, అలాగే నదీ పుష్కరాలు, సరస్వతి నదీ పుష్కరాలు రావడం వలన ఎంతో అద్భుతం అండి. ఈ సంవత్సరం మొత్తం కూడా వానలు పండుతూ పడుతూ వానలు పడుతూ పంటలు పండుతూ రైతులకు మేలు చేయాలని, అలాగే అందరికీ అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఆనందోత్సవాలతో ఉండి మీ ఇల్లు కూడా మీ ఇంట్లో కళకళలాడుతూ ఉండాలని, ఎటువంటి రోగ భయాలు, శత్రు భయాలు, రుణ భయాలు లేకుండా ఆనందంగా తృప్తిగా సుఖజీవనం చేయాలని, అందరూ తృప్తిగా సంతోషంగా ఉండాలని ఉంటారని, ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.